వ్యతిరేకంగా పవర్ ప్లాంట్ ప్రతిపాదన ఆపాలి. నవంబర్ 25న చలో సరుబుజ్జిలి జయప్రదం చేయాలి. పవర్ ప్లాంట్ ఆపుదాం. పవర్ ప్లాంట్ వద్దు, పవర్ ప్లాంట్ వద్దు. ప్రకృతి వనరుల్ని కాపాడుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. పోరాడదాం Thermal Power Plant వ్యతిరేకంగా, పోరాడదాం Thermal Power Plant వ్యతిరేకంగా. వేలాదిగా సరుబుజ్జిలి 25 తరలిరండి.
పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం. నమస్కారం. ఈరోజు Thermal Power Plant పోరాట కమిటీ ఆధ్వర్యంలో Thermal Power Plant ప్రతిపాదన రద్దు చేయాలని, బలవంతపు భూసేకరణ ఆపాలని కోరుతూ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయించింది ఏంటంటే, నవంబర్ 25వ తేదీన పెద్ద ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ సరుబుజ్జిలి మండలంలో జరపాలని చెప్పి నిర్ణయించింది. ఇది జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఈరోజు Thermal Power Plant పేరుతో ఇండోసోల్ కంపెనీకి ఆ ప్రాంతంలో ఉండే గిరిజనుల్ని, ప్రజల తాలూకా భూముల్ని కట్టబెట్టి మీరు బలి తీసుకుంటారా అని చెప్పి ఈవేళ జిల్లా మంత్రిని, స్థానిక ఎమ్మెల్యేని ఈవేళ మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు అక్కడ Thermal Power Plant పెడితే ఉద్యోగాలు వస్తాయని చెప్తాను. Thermal Power Plant పెడితే ఉద్యోగాలు రావు, బూడిద వస్తుంది, బూడిద తర్వాత జబ్బులు వస్తాయి తప్ప ఉద్యోగాలు రావు. అందుకోసం ఇట్లాంటి Thermal Power Plant పేరుతోని ఈవేళ ప్రజల భూముల్ని కార్పొరేట్ కంపెనీలకి మీరు కట్టబెడితే ప్రజలు సహించరని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరించదలుచుకున్నాం. ఎన్నికలకు ముందు మంత్రులు ఏం హామీ ఇచ్చారు? పెండింగ్ ప్రాజెక్టులు మేము పూర్తి చేసి చివరి భూముల వరకే మీరు నీరిస్తామని చెప్పినారు. ఈవేళ ఎన్నికలు అయిపోయిన తర్వాత నీరు ఇవ్వడం మీ భూములే మాకు ఇచ్చేయండి చెప్పి భూములు గుంజుకొని ఈవేళ కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడం చేస్తారు. ఇది సరైందని చెప్పి ఈవేళ కేంద్ర రాష్ట్ర మంత్రులకి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాకి వేల కోట్లు వచ్చేస్తాయని చెప్పి ఈవేళ పెద్ద పెద్ద గొప్పలు మీరు చెప్తారు. మేము అడుగుతున్నాం, మీరు 600 కోట్ల రూపాయలు మీరు కేటాయిస్తే ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని కూడా పరిష్కారం అవుతాయి. ఈ జిల్లా సస్యశ్యామలం అవుద్ది. మీరు 600 కోట్లు కూడా కేటాయించలేరా అని చెప్పి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, మీరు ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయని చెప్తారు. మీరు కాకరాపల్లిలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు? 2020 ఎకరాల భూమి తీసుకొని మొత్తం కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. అందుకోసం ఎట్లాంటి మాయ మాటలు చేస్తే ప్రజలు నమ్మరు, ఇట్లాంటి అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మరు, ప్రజలు గ్రహిస్తారు. అందుకోసమే Thermal Power Plant కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు ప్రతిఘటన చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా థర్మల్ పోరాట కమిటీ తరఫున ఈ డిమాండ్ చేస్తున్నాం.